మనకు ఇది వచ్చేసి జనగాం టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే రోడ్ అండి, హైవే. ఈ రోడ్ ఆనుకొని మనకు ఒక పది గుంటల సైట్ అయితే వచ్చింది. Clear title. Jangaon district head quarters నుంచి మాత్రం జస్ట్ ఒక ఐదు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. స్క్వేర్ ఉంటుందండి సైట్ వచ్చేసి, స్క్వేర్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంది సైటు. క్లియర్ టైటిల్, చాలా బాగుంది. ఎవరికైనా గెస్ట్ హౌస్ పర్పస్ అంటే అట్లా యూజ్ చేసుకుంటే, పెట్రోల్ బంప్ అయినా గెస్ట్ హౌస్ పర్పస్ యూజ్ చేసుకుంటే మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. Red soil, clear title property. ఇది వచ్చేసి రోడ్డు. ఇటు జనగాం నుంచి ఎంత అంటే జస్ట్ ఐదు కిలోమీటర్లు మాత్రమే. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్, జనగాం నుంచి ఐదు కిలోమీటర్లు మాత్రమే. దీనికి వచ్చేసి రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కిస్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన అమౌంట్ పడుతున్నాయి. చాలా స్క్వేర్ అంటే స్క్వేర్ ఉందండి, చాలా బాగుంది. టైటిల్ పరంగా మాత్రం క్లియర్ టైటిల్. రోడ్ ఫేసింగ్ కూడా బాగుందండి. మనకు రోడ్ సెంటర్ నుంచి వెళ్ళి కూడా ఒక ఫార్టీ ఫైవ్ అట్లా తీసుకోవచ్చు. చాలా బాగుంది టైటిల్ పరంగా కూడా. ఎప్పుడు రద్దీగా ఉండే రోడ్ అండి ఇది. మనకు జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్కి మనకు హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి ఒక బస్సు వస్తూనే ఉంటుంది అండి. ఎప్పుడు రద్దీగా ఉండే ఏరియానే. ఈ రోడ్కి ఒక టెన్ గుంటాస్ అంటే మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. కమర్షియల్ సైట్గా వాడుకోవచ్చు ఫ్యూచర్లో. సైట్ వచ్చేసి మంచిగా రోడ్కు లెవెల్గానే ఉంటుంది. ఏదైనా చిన్న బిట్ అయినా పర్లేదు, డబుల్ రోడ్డు హైవేకి కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ప్లాటింగ్ పర్పస్ అయినా లేకపోతే మనకు గెస్ట్ హౌస్ పర్పస్ అయినా చిన్న సైట్ అయినా పర్వాలేదు, మంచి హైవేకి ఉండాలి, డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి దగ్గర ఉండాలి, క్లియర్ టైటిల్ అయి ఉండాలి అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. సైట్ పరంగా మాత్రం ఎక్సలెంట్ ఉందండి సైటు. ఇట్లాంటి సైట్ దగ్గర జనగామ డిస్టిక్ చుట్టుపక్కల సరౌండింగ్లో లేవండి.